హలో అందరికీ, ఇక్కడ ఉత్తరాఖండ్లో చలి స్టార్ట్ అయ్యి అయితే 2 నెలలు 3 నెలలు అయిపోతుంది. ఇక ఇప్పుడైతే చలి దంచేస్తుంది. మా హస్బెండ్ అయితే ఆఫీస్ పని మీద రిషికేష్ వరకు వెళ్ళారనమాట. సో రిషికేష్కి వెళ్ళినప్పుడు అక్కడ మనకి ఇక్కడైతే అస్సలు దొరకని బజ్జీ మిరపకాయలు అయితే కనిపించాయంట. తీసుకొచ్చాడు. సడన్ గా నేను కూడా చూసి సర్ప్రైజ్ అయ్యాను, అబ్బో బజ్జీ మిరపకాయలు దొరికాయి ఇక్కడ అని. సో అయితే మిర్చి బజ్జీ చేసేద్దామని రెడీ అయిపోతున్నా. ఫస్ట్ అయితే ఒక బౌల్లో ఒక కప్తో శనగపిండి తీసుకొని అందులోకి పావు కప్పు బియ్యం పిండి వేసుకొని చిటికెడు పసుపు, చిటికెడు కారం, చిటికెడు సాల్ట్ వేసుకొని కొంచెం బేకింగ్ సోడా వేసుకొని ముందుగా ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా ఒక్కసారి కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనకి బజ్జీ కన్సిస్టెన్సీకి అవసరమైనంత వరకు నీట్గా కలుపుకోవాలన్నమాట. మిర్చి బజ్జీలు అంటే మా వైజాగ్లో మన సైడ్ అయితే చాలా నార్మల్ snack, కానీ ఇక్కడ దొరకదు. మరీ పలుచగా మరీ చిక్కగా కాకుండా ఇలా మీడియం కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత వామ్ కూడా కొంచెం క్రష్ చేసి వేస్తే మనకి మంచి అరోమాతో పాటు మంచి టేస్ట్ వస్తుంది, అలాగే అరుగుదల కూడా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం ఆల్రెడీ నీట్గా వాష్ చేసి పెట్టుకున్న బజ్జీ మిరపకాయల్ని ఒక ఘాటుతో కట్ చేసి దానిలో ఉన్న గింజల్ని తీసేసుకోవాలి. మీరు ఎక్కువ స్పైసీ తినలేము అనుకుంటే, లేదు అంటే తీయకపోయినా కూడా పర్లేదు. మా చిన్న తల్లి ఎక్కువ కారం ఉంటే తింది కాబట్టి నేనైతే తీసేసాను. నెక్స్ట్ అయితే మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఆ శనగపిండి బ్యాటర్లో మనం ఘాటు పెట్టి రెడీగా ఉంచుకున్న మిరపకాయ బజ్జీని ముంచి అట్లా మీడియం ఫ్లేమ్లో, అంటే ఆయిల్ మరీ హీట్ అవ్వకూడదు, అలాగని తక్కువ హీట్ ఉండకూడదు. సో మీడియంగా ఆయిల్ బాయిల్ అయిన తర్వాత దానిలోకి బజ్జీలను వేసుకోవడమే, అంతే simple tasty tasty spicy spicy mirchi bajji ready. కానీ మిర్చి బజ్జీలు ఇలా ప్లెయిన్గా తింటే ఏముంటుందండి మజా, దీనితో కొంచెం ఆనియన్స్ స్టఫ్ ఉంటే బాగుంటుంది. సో ఆనియన్స్ని చిన్న పీసెస్గా కట్ చేసుకుని దానిలోకి కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం లెమన్ పిండి నీట్గా మిక్స్ చేసుకొని ఉంచుకొని బజ్జీలన్నీ అయిపోయిన తర్వాత ఆల్రెడీ ఘాటు పెట్టాం కాబట్టి ఆ గ్యాప్లో ఈ వేయించిన పల్లీలు, అలాగే మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్, లెమన్, పెప్పర్ స్పైసెస్ని బజ్జీలో ఫిల్ చేసుకొని వేడి వేడిగా తింటుంటే ఉంటుందండి, ఎంత బాగుంటుందో. ఈ చలికి వేడి వేడి బజ్జీ అయితే అద్దరిపోయింది. మీరు కూడా ట్రై చేసేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.